జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ ప్రపంచమంతా అపారమైన కారుణ్యంతోనే బతుకుతోంది అనే మాట వాస్తవం. కారుణ్యంలోనే వర్ధిల్లుతోంది, కారుణ్యంతోనే పరమావధిని చేరుకుంటోంది. ఇది సత్యం. కారుణ్యమే లేకుంటే ఈ జగత్ సృష్టికి, స్థితికి, లయానికి అర్థమే ఉండదు కదా. కారుణ్యం దైవగుణం అన్నారు మన పెద్దలు. కరుణామయులై కోరిన వరాలు అందిస్తూ కాపాడుతారనే దేవతలను మానవులు కొలుస్తున్నారు. ఆపదలు వచ్చినప్పుడు వారే ఆదుకుంటారని నమ్మకం మనిషిని బతికిస్తోంది. త్రేతాయుగంలో భూమిపై అవతరించి ధర్మాన్ని కాపాడిన శ్రీరామచంద్రుడు మానవాళికి ఆదర్శ పురుషుడైనారు. భద్రగిరిగా, భద్రాచలంగా ప్రసిద్ధి చెందిన దివ్య ధామాన్ని నిర్మించిన వారు ప్రముఖ రామభక్తులు కంచర్ల గోపన్న గారు. ఈయనకే రామదాసు అని పేరు కూడా ఉంది. రాముడిపై అకుంఠిత భక్తి తాత్పర్యంతో కంచర్ల గోపన్న గారు రాసినటువంటి గొప్ప శతకం దాశరథీ శతకం. ఈ శతకానికి ఆయన చాలా గొప్ప మకుటాన్ని నిర్దేశించారు. ఏంటి ఆ మకుటం అంటే దాశరథీ కరుణాపయోనిధి అనే మకుటాన్ని నిర్దేశించారు. ఈ శతకంలోని పద్యాలన్నీ కూడా రత్నాలే. వాటి కాంతి వందలేళ్ళైనా ఏ మాత్రం తరిగిపోకుండా వెలుగు చిమ్ముతూ మానవాళికి నీతిని, రీతిని ప్రబోధిస్తాయన్నట్లు ఏ మాత్రము సందేహం లేదు. రామన్నను గోపన్న గారు అనేక అనేక విశేషణాలతో ఈ దాశరథి శతకంలో కీర్తించారు. ఆయన రాముణ్ణి ఎంత చక్కగా కీర్తించారంటే, రంగధరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. ఓ శ్రీరామ, నీవు తేజోవంతుడువు, పరాక్రమము కలిగిన శత్రువులను జయించిన వాడవు, గరుత్మంతుణ్ణే గుర్రముగా కలిగిన వాడవు, కష్టములనే కారుచీకట్లు తొలగించి సజ్జనులతో స్నేహం చేసే దయాశీలివి నువ్వు. తామర వంటి సీతాదేవి హృదయమును తుమ్మెదవలే చొరగుని తామర వంటి రాక్షసుణ్ణి ఏనుగువలే తుదముట్టించిన వాడవు నువ్వు. మంగళప్రదమైన ఆకారము కలిగిన వాడవు. ఓ శ్రీరామ, తల్లిదండ్రులు, భార్య, సంతానము, చుట్టాలు అందరూ నిమిత్తమాత్రులేనయ్యా. ప్రాణి పుట్టే సమయంలో ఒంటరిగానే భూమిపైకి వస్తుంది. చివరికి చివరికి మరణించే సమయంలో కూడా ఒంటరిగానే వెళ్ళిపోతుంది. లోకంలో కనపడేదంతా మాయేనయ్యా. ఈ కపటపు మాయ నుంచి నా ప్రాణాలను కాపాడు. ఇప్పుడు గోపన్న గారు చెప్పినటువంటి మాటలు ఇలాంటివి ఎన్నో నీతులకు ఆలవాలమైంది దాశరథి శతకం. మనిషి తాను ఎందుకు పుట్టాడో ముందు ఆలోచించుకోవాలి. బతికున్నంతకాలం ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించుకోవాలి. అవి తప్ప అనవసరమైన మాటలు, వ్యర్థ కలాపాలు ఇవన్నీ కూడా మానుకోవాలి. జీవన సంధ్యాకాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఒక ప్రణాళికను సమకూర్చుకోవాలి. భగవంతుడు ప్రసాదించిన ఆయుష్ని సంపూర్ణంగా అనుభవించాలి, కానీ వ్యర్థం చేసుకోకూడదు. ఇవన్నీ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దినవారు గోపన్న గారండి. గోపన్న గారు, రామదాసు గారు దాశరథి శతకంలో ఎంత చక్కటి పదాలను ఉపయోగించి ఆ శతకాన్ని రాశారండి. అద్భుతం. అటువంటి శతకం, మనకే సొంతమైన శతకాన్ని మనం నేడు బతికించుకోవాలి అనే మాట అంటున్నాం. అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి వచ్చామో. అటువంటి మనకే సొంతమైన మన శతకాలను మనం గౌరవిద్దాం, బతికించుకుందాం. 10 కాలాల పాటు తరతరాలు చెప్పుకునే విధంగా మనం దాన్ని పెంచి పోషించాలే తప్పించి పాశ్చాత్య వ్యామోహంలో పడిపోయి ఇటువంటి శతకాలు కనుమరుగైపోయేటటువంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో కనిపిస్తున్నాయి. దానికి నియమనిష్టలతో ఖచ్చితంగా ఈ శతక పద్యాలను కాపాడాలి అనే ఒక నియమాన్ని పెట్టుకుని ముందుకెళితే శతక పద్యాలు బతుకుతాయి. బతకడమే కాదు, మనం ఎలా బతకాలో నిర్దేశిస్తాయి అని చెప్పుకుంటూ, అలా అందరూ దానికి సహకరించాలని వేడుకుంటూ, అగణిత సత్యభాష శరణాగత పోష దయాల సజ్జరీ విగత సమస్త దోష పృథివీ సురతోష త్రిలోకపూతకృద్గగనధునీ మరంద పదకంజ విశేష మణిప్రభాదగణిత ధగిత విభూష భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధీ. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.